ప్రతి 20 వేల మందిలో ఒకరికి గుండె కుడివైపు ఉండటం సాధారణ విషయమే. గుండె కుడివైపు ఉన్నా ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవని వైద్యులు సూచిస్తున్నారు. కానీ ఓ యువతికి మాత్రం గుండె కుడివైపు ఉండటమే పెళ్లి తర్వాత పెద్ద సమస్యగా మారింది. అత్తింటి వేధింపులతో తల్లిగారింట్లోనే ఒంటరి జీవితం గడుపుతోంది. ఖమ్మం జిల్లాలో చోటు చేసుకున్న ఆ ఘటనపై కథనం. ఖమ్మం జయానగర్ కాలనీకి చెందిన గంగా భవానికి 2018లో బోనకల్లు మండలానికి చెందిన భాస్కరాచార్యతో వివాహం అయింది. 16 రోజులు పండుగకు అమ్మాయి ఇంటికి వచ్చారు. వీరి బంధువుల్లో ఎవరో అమ్మాయికి గుండె కుడివైపు ఉందని చెప్పారు. దీంతో అమ్మాయి అత్తమామ వివాదం రేపారు. చిన్నప్పటి నుంచి గంగా భవానీ అందరిలాగానే ఆరోగ్యంగా ఉందని చెప్పినా పెళ్లైన 20 రోజులకే పుట్టింటికి పంపించారు. విషయం కోర్టు వరకు వెళ్ళింది. వైద్యులతో అన్ని పరీక్షలు చేయించి ఎటువంటి ఇబ్బంది లేదని, భవానీ పూర్తి ఆరోగ్యంగా ఉందని, ఆమె భర్తతో కాపురం చేయవచ్చని కోర్టు తేల్చింది. కోర్టు ఆదేశాల మేరకు భవానీ అత్తవారింటికి వెళ్లగా బాగా కొట్టడంతో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటోంది.
చిన్నప్పటి నుంచి నాకు హార్ట్ రైట్ సైడ్ ఉంది, ఏ ప్రాబ్లం రాలేదు. నాకు ఇప్పుడు 31 ఇయర్స్, ఏ ప్రాబ్లం రాలేదు. ఎవరో వచ్చి చెప్పారని నాకు విడాకులు కేసారు. విడాకులు కేస్తే సరే, కోర్టు కూడా నాకు దానివల్ల ఏ ప్రాబ్లం లేదు, నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళొచ్చు అని తీర్పు ఇచ్చారు సార్. అయితే మా ఆయన రాలేదు సార్. మా ఆయన్ని కొట్టి పెళ్లి చేశారు సార్. వరకట్నం వస్తుందనేసి ఇంకా ఎక్కువ కట్నం కావాలని అలా చిత్రహింస పెట్టారు. అసలు నిజం పెద్ద మనుషుల దగ్గర కూర్చుంటే అబ్బాయికి నేను ఇష్టం లేదు, అబ్బాయికి నేను ఇష్టం లేక నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు, ఆయన్ని యాక్షన్లో తీసుకోవాలని పై అధికారిని కోరుకుంటున్నాను సార్. ఇది.
అత్తవారింట్లో ఆనందంగా ఉండాల్సిన కూతురు 6 ఏళ్లుగా పుట్టింట్లో ఉండడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిడ్డకు మంచి సంబంధం వచ్చిందని లక్షల రూపాయలు కట్నంగా ఇచ్చి పెళ్లి చేస్తే కావాలనే వేధిస్తున్నారని వాపోతున్నారు. కట్నం కోసం అబ్బాయికి ఇష్టం లేకున్నా పెళ్లి చేశారని చిన్న కారణం చూపి వేధిస్తున్నారని ఆరోపిస్తున్నారు. తన బిడ్డ పరిస్థితిని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ బిడ్డకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
మా పాపకి గుండె రైట్ సైడ్ అని చెప్పారు కదా, ప్రాబ్లం ఉంటే మీరు మా పాపని చెకప్ చేయించుకోండి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మేము మా పాపని మేమే పంపించం, ప్రాబ్లం ఉన్న అమ్మాయిని మేము ఎలా పంపిస్తామని పంపించమని చెప్పాం. చాలా ఇబ్బంది పెట్టింది. అయినా కానీ మేము అన్నిటికి కూడా చాలా ఇదైనాం సార్. కానీ వాళ్ళు మాత్రం ఎంతసేపటికి రాలేదు. ఒక ఆడపిల్లని ఎట్లా ఇంట్లో పెట్టుకుంటాం సార్ చెప్పండి. మేము 25 సంవత్సరాలకి మ్యారేజ్ చేసాం మా పాపకి, ఇప్పుడు ఆమెకి 31 వచ్చాయి. మీరే చెప్పాలి, మీరే న్యాయం చేయండి. మేము అంతకన్నా ఏం చెప్పలేము సార్.
గుండె కుడివైపు ఉన్న ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం పడదని వైద్యులు చెబుతున్నా మూర్ఖంగా తమ పండంటి కాపురాన్ని నాశనం చేస్తున్నారని స్థానికులు అంటున్నారు.